సరే అండి, దీని గురించి వివరంగా చూద్దాం. ఈరోజు మన ముందున్నది హిందూ జ్యోతిష్ అనే ఒక మొబైల్ యాప్. దీని గురించిన సమాచారం చూస్తుంటే ఇది వేద జ్యోతిష్యాన్ని మన అరచేతిలోకి తెచ్చే ప్రయత్నంలా అనిపిస్తోంది.
అవును, ఇది మొదట కేవలం తెలుగు జాతకం జాతకం యాప్గా మొదలైంది అని తెలుస్తోంది.
ఓ అవునా?
ఆ, ఇప్పుడు అనేక భాషల్లోకి విస్తరించింది. అంతేకాదు, ఆన్లైన్ జ్యోతిష్ డాట్ కామ్ సేవలతో కలిసి ఇంకా పెద్ద వేదికగా మారింది అని అంటున్నారు.
అంటే అసలు ఇంత మార్పెలా వచ్చింది? ఇందులో ఏముంది? ఆ జ్యోతిష్యం మీద ఆసక్తి ఉన్నవాళ్లకు ఇది ఎంతవరకు ఉపయోగపడుతోంది? ఇవన్నీ చూద్దామిప్పుడు.
అవును, ఇది మామూలు రాశిఫలాల యాప్ లాగైతే లేదు. మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే ఇందులో ఆ, దాదాపు ముప్పైకి పైగా విభాగాలున్నాయట.
ముప్పైకి పైగానా?
అవును.
అంటే జ్యోతిష్యం గురించి కొత్తగా తెలుసుకోవాలనుకునే వాళ్ల దగ్గర్నుండి బాగా లోతైన విశ్లేషణలు చేసే నిపుణుల వరకు అందరికీ ఏదో ఒక ఉపయోగపడే అంశం ఇందులో దొరికే అవకాశం ఉంది అని అన్నమాట.
హ్మ్. హ్మ్.
కూడా ఉన్నాయా? ఉదాహరణకి జాతక చక్రం వేసుకోవడం లాంటివి.
ఆ ఖచ్చితంగా ఉన్నాయి. రోజువారీ, నెలవారీ పంచాంగ వివరాలుంటాయి కదా, వాటితో పాటు మనం పుట్టిన వివరాలిస్తే పూర్తి జాతక చక్రం అంటే kundali అదే జనరేట్ చేస్తుంది.
ఓ గ్రేట్!
దాన్ని సేవ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. అంతేకాదు, ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్గా వాడే కృష్ణమూర్తి పద్ధతి అంటే కేపీ చార్ట్స్ అంటారు కదా, అది కూడా ఇస్తుందట.
ఓ
ఈ ఫీచర్లు ఆన్లైన్ జ్యోతిష్ డాట్ కామ్ వెబ్సైట్లో కూడా ఉన్నాయని తెలుస్తోంది.
అంటే బేసిక్ జాతకంతో పాటు ఇంకాస్త డీప్గా వెళ్లే అంశాలు కూడా ఉన్నాయన్నమాట.
జాతకం అనగానే మామూలుగా దోషాలు, పెళ్లి పొంతనలు వీటి మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది కదా.
మరి వాటి సంగతేంటి?
ఆ, వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చారు అనిపిస్తుంది. ముఖ్యంగా అందరూ అడిగే మంగళదోషం అంటే కుజదోషం అంటాం కదా, అలాగే కాలసర్పదోషం, ఇవి ఉన్నాయా లేదా అని బేసిక్గా తెలుసుకునే వీలు కల్పించారు. అలాగే పెళ్లి పొంతన కోసం నక్షత్రాల బేస్డ్ మ్యాచింగ్తో పాటు ఆన్లైన్ జ్యోతిష్ ద్వారా ఇంకాస్త డీటెయిల్డ్గా జాతక పొంతన రిపోర్ట్స్ కూడా పొందొచ్చు అనుంది. అంటే ఇది జనాలకు కొంచెం ఐడియా ఇవ్వడానికి హెల్ప్ అవ్వచ్చు.
హ, భవిష్యత్తు అంచనాలు లేదంటే మంచి టైం చూసుకోవడం ఇలాంటివి కూడా ఉన్నాయా ఇందులో?
ఉన్నాయండి. వార్షిక, మాస రాశిఫలాలున్నాయి. అలాగే గ్రహాల సంచారం అంటే గోచారం ఆధారంగా రాశి, నక్షత్ర విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఇంకా రోజువారీ గ్రహస్థితులు, ఎఫెమెరిస్ అంటాం కదా, అది కూడా ఉంది. టైం క్వాలిటీని అంచనా వేయడానికి ఉపయోగపడే భృగునాడి సూత్రాలు, గ్రహ హోరా, చౌగడియా, లగ్న కాలిక్యులేటర్ లాంటి పాతకాలపు పద్ధతులు కూడా చేర్చడం కొంచెం విశేషమే.
ఎన్ని ఫీచర్లు ఒకే దగ్గర అంటే ఆసక్తికరంగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా పదికి పైగా భాషల్లో లభించడం. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, సరే, కన్నడ, బెంగాలీ, మరాఠీ, తమిళం, మలయాళం, పంజాబీ వరకు. భలే ఉందే! ఈ బహుభాషా విస్తరణ వెనుక అసలు ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. కేవలం తెలుగు జాతకం యాప్ నుండి ఇంత పెద్ద రేంజ్కి మారడం చూస్తుంటే వేద జ్యోతిష్య జ్ఞానాన్ని భాషా అడ్డంకులు లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆసక్తిపరులకు అందించాలనే ఒక క్లియర్ గోల్ కనిపిస్తుంది.
నిజమే.
ఇండియాలోనే కాదు, బయట దేశాల్లో ఉన్నవాళ్లు కూడా వాళ్ల మదర్ టంగ్లో దీన్ని వాడుకునే అవకాశం వస్తుంది. ఇది మన పాత జ్ఞానాన్ని టెక్నాలజీ ద్వారా అందరికీ దగ్గర చేసే ప్రయత్నమన్నమాట.
టెక్నికల్గా కూడా అందరికీ అందుబాటులో ఉండేలా చూసినట్టున్నారు గదా. ఆండ్రాయిడ్ కొత్త వెర్షన్లకు నేటివ్ యాప్ సరే, కానీ పాత ఫోన్లు లేదా ఐఓఎస్, విండోస్ వాళ్లకు కూడా ఆ ప్రోగ్రెసివ్ వెబ్ యాప్ పీడబ్ల్యూఏ ద్వారా online Jyotish dot com పీడబ్ల్యూఏలో లభించడం అంటే యాక్సెసిబిలిటీకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
అవును, టెక్నాలజీని వాడుకుంటూనే వీలైనంత ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఆలోచన స్పష్టంగా కనబడుతుంది.
ఈ యాప్ ప్రయాణం కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. తెలుగు జాతకంగా మొదలవటం, అప్పుడు పది లక్షలకు పైగా డౌన్లోడ్స్ రావడం, దాని వెనకున్న online Jyotish dot com website అయితే మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఏళ్లు పూర్తి చేసుకోవటం, అదే టైంలో ఈ యాప్ ఇలా మల్టీలింగ్వల్ ప్లాట్ఫామ్గా మారటం, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగినట్టుంది. ఏమంటారు?
దీని రూపకర్త గురించిన సమాచారం కూడా ఉంది. తెలంగాణలోని ధర్మపురికి చెందిన జ్యోతిష్కులు, ఓం శ్రీ సాయి జ్యోతిష్య విద్యాపీఠం వ్యవస్థాపకులు అయిన SanthoshKumar Sharma Gollapelli గారని మన దగ్గరున్న సమాచారం చెబుతోంది. బహుశా వారి చాలా ఏళ్ల అనుభవం, ఆ, ముందుచూపు ఈ విస్తరణకు కారణమై ఉండవచ్చు.
కాబట్టి ఈ మొత్తం సమాచారాన్ని బట్టి చూస్తే ఈ హిందూ జ్యోతిష్ యాప్ అనేది కేవలం ఒక జ్యోతిష్య టూల్ మాత్రమే కాదు అనిపిస్తోంది. ఇది మన సాంప్రదాయ వేద జ్ఞానాన్ని ఉమ్, మోడర్న్ టెక్నాలజీ హెల్ప్తో భాషా బ్యారియర్స్ లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూజర్లకు అందుబాటులోకి తెస్తున్న ఒక పెద్ద ప్రయత్నంలా కనిపిస్తుంది.
అవునండి. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఇది రోజువారీ పంచాంగం చూసుకునే సాధారణ యూజర్ నుండి చాలా లోతైన జ్యోతిష్య విశ్లేషణలు చేసే స్టూడెంట్స్ లేదా ఎక్స్పర్ట్స్ వరకు, అంటే డిఫరెంట్ లెవెల్స్లో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ల అవసరాలను వాళ్ల వాళ్ల భాషల్లో తీర్చడానికి ప్రయత్నిస్తోంది.
హ్మ్.
ప్రాచీన జ్ఞానాన్ని ఇంత ఈజీగా స్మార్ట్ఫోన్ ద్వారా అందించడం ద్వారా మన సాంప్రదాయ శాస్త్రాల పట్ల అవగాహనను, దాని వినియోగాన్ని పెంచే అవకాశమైతే ఉంది.
నిజమే.
అయితే ఇక్కడ ఒక ఆలోచన వస్తోంది. ఇంత సులభంగా మన అరచేతిలోని ఫోన్లోనే ఇంత డీటెయిల్డ్ జ్యోతిష్య సమాచారం దొరకడం వల్ల ప్రజలు వాళ్ల డెసిషన్స్లో గాని లేదా లైఫ్ని అర్థం చేసుకోవడంలో గాని జ్యోతిష్యంలాంటి ట్రెడిషనల్ పద్ధతులను వాడే విధానంలో ఫ్యూచర్లో ఎలాంటి మార్పులు రావచ్చంటారు? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.